ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. పాలు తాగాలా వద్దా? పెద్ద రచ్చ జరుగుతుంది. వీగన్స్ అనేవాళ్ళు ఒక కొత్త గ్రూప్ తయారు. వాళ్ళు ఏమంటారంటే పాలు మేము తాగము. దానికి రెండు రీజన్స్ చెప్తున్నారు. ఒక రీజన్ ఏంటంటే ఆవుల్ని పెంచే పరిస్థితులు బాలేవు, వాటిని హింసించి పాలు తీస్తున్నారు, కాబట్టి అటువంటి పాలు మేము తాగము, కొడిబారేస్తున్నారు. రెండో రీజన్ ఏం చెప్తున్నారంటే పాలు మనిషికి పడవు, మనిషి తాగకూడదు పాలు, ఇంకో రీజన్. ఇలా వీగన్ అని కొత్తగా తయారైనారు అనమాట. ఇది ఒక గ్రూప్ ఇప్పుడు. ఓకే, వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ లాగా. సో ఇప్పుడు ఈ పాలు తాగచ్చా వద్దా, తాగితే మంచిదా కాదా? హెగ్డే, డాక్టర్ హెగ్డే అని ఇండియాలో ఫేమస్గా కార్డియాలజిస్ట్, ఆయన చాలా స్పీచ్లు ఇచ్చాడు. ఆయన తాగకూడదు పాలు అని చెప్తున్నాడు. విందాం కాస్త ఆయన ఏమంటాడో, వింటే మళ్ళీ మాట్లాడుకోవచ్చు.
Question. First question was about
Milk.
Milk, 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 milk. Milk is the next time bomb. Human beings do not have any enzyme to digest milk after you wean off from mother's milk. Did you understand that? Number one. Number two, foreign proteins are rejected by the body and milk is a foreign protein. So when you drink milk, your body produces anti-milk antibodies. And these antibodies are the same antibodies that destroy your pancreas to give you type 2 diabetes. And if today there is an epidemic of type 2 diabetes, we must thank the White Revolution of India.
Coming next.
If I were you, I would not drink milk. And if I have a child, I would not let the child drink cow's milk except mother's milk. And I'm in propagating human milk bank. Some mothers have too much milk, they can pool it together for children who don't have milk. The longer you give breast milk to the child, the longer the child will live healthy and happy. So milk is a time bomb.
ఇది వీరేమంటారంటే milk is a time bomb. మిల్క్లో ఉన్న ప్రోటీన్ డైజెస్ట్ చేసుకోవడానికి మన దగ్గర ఎంజైమ్స్ లేవు, అలానే ఇంకా మిల్క్ అది పనికిరాదు, therefore it causes type 2 diabetes, ఆ డయాబెటీస్, ఈ డయాబెటీస్ అని ఆయన డాక్టర్ హెగ్డే గారు చెప్తున్నారు. ఆయన డాక్టరు, ఆయన ఫేమస్ డాక్టర్, కార్డియాలజిస్టు, ఆయన చెప్పచ్చు, తప్పేం లేదు.
ఇది నిజమా? ఇది నిజమైతే మరి వేదం పాలు తాగమని చెప్తుంది కదా. వేదం చెప్పింది అన్నప్పుడు వేదం పరమాత్ముడిచ్చింది. వేదంలో ఉన్నది సత్యం, ఇప్పటిదాకా అసత్యం అవ్వలేదు, ఎక్కడ అవ్వలేదు, అవ్వదు కూడా. సో అయితే మరి వేదం చెప్పినా కానీ ఇక్కడ కొంతమందికి మరి అయితే ఎలర్జీస్ వస్తున్నాయి కదండి. మరి పాలు the lactose intolerance అని ఒక కొత్తది పదం ఉందన్నమాట. ఇదేంటంటే లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటే ఏంటంటే అది బ్రేక్ చేయలేదు, దాన్ని షుగర్స్ కిందనో ఏదో బ్రేక్ చేయలేదని చెప్పి చిన్న ప్రేగులో ఉంటుంది అది, అది ఎంజైమ్ రిలీజ్ కాకపోతే అది అవ్వదు అన్నట్టుగా ఏదో చెప్తున్నారు. లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటారు. మిల్క్లో లాక్టోస్ అనే పదార్థం ఉంటుంది, దాన్ని లాక్టేస్ అనేది డివైడ్ చేస్తుంది. సో there four అది లేదు, అది లేకపోవడం మూలంగా లాక్టోస్ ఇంటాలరెన్స్ ఏర్పడుతుంది చాలామందికి అని ఇది మిగతా వాళ్ళు చెప్తున్నది, అంటే కొంతమంది చెప్తున్నది. సరే, దాని గురించి మనం సైంటిఫిక్ ఆర్టికల్స్ చూద్దాం, సరిపోతుంది. అయితే విశేషం ఏంటంటే మీకు నేను కౌ మీద చేసినప్పుడు చెప్పాను, ఒక స్టడీ 105 కంట్రీస్లో స్టడీ చేస్తే పొడవుగా ఎవరు ఎక్కువగా ఉన్నారు మనుషులు మేల్స్లో అని తెలిస్తే వాళ్ళు ఒక రీజన్ ప్రాంతాన్ని చూపించారు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు డైరీ ప్రోడక్ట్స్ బాగా తీసుకుంటారు, అందుకోసం వాళ్ళు కౌ మిల్క్ బ్రహ్మాండంగా దొరుకుతుంది అక్కడ. సో దాని మూలంగా వాళ్ళు చాలా పొడుగయ్యారు అని. సో ఇప్పుడు చాలామంది టీలు తాగుతుంటారు, మీరు చాయ్ తాగినప్పుడు దాంట్లో మా పాలే కదా వేసేది. సో మీకు వెంటనే పడకపోతే చాలా ప్రాబ్లమ్స్ అవ్వాలి. కానీ చాలామందికి బాగానే ఉంటుంది, కొంతమందికి పడదు. యా నిజమే, ప్రతి మనిషికి ప్రతి పదార్థం పడాలని లేదు. ఇక్కడ అమెరికాలో కొత్తగా నేను వచ్చిన తర్వాత నేను చాలా విస్తుపోయాను ఒక విషయం తెలిసి. అదేంటంటే మన పల్లీకాయలు, గ్రౌండ్ నట్ అంటాం కదా, అది పడదు చాలామందికి ఇక్కడ, ఎలర్జీ అది. అది తినంగానే వాంతులు, విరోచనం, చర్మం అంతా కందిపోవడం, ఎర్రగా అయిపోవడం, ఏదో అయిపోవడం, ఇచ్చెస్, స్క్రాచెస్, భయంకరమైన చావు దాకా వచ్చేస్తున్నారు. మరి వాళ్ళకి అది ఇంటాలరెన్స్, అది ఎలర్జీ అంటారు అనమాట. సో అలాంటిది ఉంది. కానీ నేను ఎప్పుడు చూడలేదు ఇండియాలో. నో, నేను చూడలేదు. మరి ఉండుండొచ్చు ఇండియాలో కూడా, ఇప్పుడు ఉంటున్నాయేమో మరి. మరి పల్లీలు రెగ్యులర్గా తినేది, పల్లీలు తినకుండా ఎప్పుడూ ఉండలేదు. నేను స్కూల్లో కూడా నేను చదివేటప్పుడు చిన్నప్పుడు నా క్లాస్మేట్స్ అందరూ కూడా 40-50 మంది పైగా ఉంటారు, అందరూ పల్లీలు తిన్నవాళ్ళు, ఎవరికేం కాలేదు ఎప్పుడు. సో అలా తీసుకుంటే స్కూల్ మొత్తం కూడా నేను ఎక్కడ ఒక 1000 2000 ఉన్న స్కూల్లో కూడా ఎవడో ఇట్లా పల్లీలు తినడం వల్ల ఇట్లా అయిందని వార్త ఎన్నడూ వినలేదు నా చిన్నప్పుడు. కాబట్టి ఇంత స్టాటిస్టిక్స్ నా దగ్గర ఉన్నాయి. కాలేజ్లో కూడా, యూనివర్సిటీలో కూడా చదివేటప్పుడు ఎప్పుడూ వినలేదు. అమెరికాకు వచ్చిన తర్వాత విన్నాను నేను. ఇప్పుడు మరి ఇండియాలో కూడా తయారవుతుందంటే because of medicines which you are taking. మీరు తీసుకునే మెడిసిన్స్, మీరు తీసుకునే ఫుడ్, దీనిలో పాయిజన్ వస్తుంది, దాని మూలంగా ఇది పడకపోవడం జరుగుతుంది అనమాట. సో యా, కొంతకాలం తర్వాత మనకు పడకపోవచ్చు. ఎస్, తప్పేం లేదు, ఎందుకంటే మనం తింటున్నాం, రకరకాల పదార్థాలు తింటున్నాం, వాటిలో వాటికి గొడవలు అవుతున్నాయి అనమాట. సో there four ఈ ప్రాబ్లం వస్తుంది. మరి పాల సంగతి ఏంటి మరి ఇప్పుడు అంటే let's see ఇంకొక మరి యూనివర్సిటీ ఆఫ్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అది కూడా చూస్తే సరిపోతుంది ఒకసారి.
సో ఇది పెన్ స్టేట్ ఎక్స్టెన్షన్ అనమాట, పెన్ స్టేట్ యూనివర్సిటీ వాళ్ళది ఇది. How is lactose digested in humans? Milk గురించి మాట్లాడుతూ ఇక్కడ మీరు చూస్తే ఇది కౌ మిల్క్ గురించి మాట్లాడుతున్నాము, మిల్క్ అని. సో దానిలో ప్రోటీన్ దాని గురించి మాట్లాడుతూ వీళ్ళ కింద ఇది ఇచ్చింది ఏంటంటే, lactose is digested by an enzyme commonly referred to as lactase. Notice the slight but significant spelling difference. Lactase, lactose. Lactase అన్నది ఎంజైమ్, లాక్టోజ్ అన్నది పదార్థం, దాన్ని డైజెస్ట్ చేయాలి. So lactase generally resides in small intestine, చిన్న ప్రేగుల్లో ఉంటుంది. Once lactose is broken down by lactase into its glucose and galactose components, they are readily absorbed and used throughout the body. So అది చేయగలిగితే, when lactose is not fully digested in the small intestine and proceeds to large intestine, ఒకవేళ కనుక లాక్టోజ్ కనుక చిన్న ప్రేగుల్లో విచ్ఛిన్నం చేయకపోతే, విచ్ఛిన్నం చేయబడకపోతే, కొంత కొంత విచ్ఛిన్నం చేయబడింది, కొంత కాలేదనుకోండి, అది పెద్ద ఇంటెస్టైన్స్లోకి వెళ్తుంది, పెద్ద ప్రేగుల్లోకి వెళ్తుంది. అప్పుడు some of the resident bacteria cause it to ferment and produce lactate, small chain fatty acids and gases, hydrogen gas, carbon dioxide, methane. అంటే ఆ పెద్ద ప్రేగుల్లోకి వెళ్తే అక్కడ బ్యాక్టీరియా దాన్ని మళ్ళీ దాన్ని చిన్నాభిన్నం చేసి అక్కడ గ్యాసెస్ ప్రొడ్యూస్ అవుతాయి. హైడ్రోజన్ గ్యాస్ ఒకటి, కార్బన్ డైఆక్సైడ్ ఒకటి, మీథేన్ ఒకటి. So humans experience a more favorable outcome in terms of comfort if digestion of lactose occurs in small intestine, not in large intestine. ఒకవేళ అది కాకపోతే ఏంటి, ఏమైనా ప్రమాదమా అంటే మీరేం చచ్చిపోరు, కంగారు పడకండి, అది ఏం కాదు. కాకపోతే ఇక్కడ ఇచ్చాడు, లాక్టోజ్ పెద్ద ఇంటెస్టైన్స్లోకి వచ్చినప్పుడు బ్యాక్టీరియా కలిసి gas production, abdominal pain, bloating, gas అంటే కడుపు ఉబ్బరంగా ఉండటము, నొప్పిగా ఉండటము, గ్యాస్ ఫామ్ అవటం జరుగుతుంది. అదే స్మాల్ షుగర్స్ కూడా విడగొట్టబడుతుంది ఫ్యాటీ యాసిడ్స్ కింద, డయేరియా అవుతుంది. అప్పుడు డయేరియా అంటే విరోచనాలాగా అవుతాయి అనమాట. అదే కనుక స్మాల్ ఇంటెస్టైన్స్లో ప్రాపర్గా అది విడగొట్టబడింది అనుకోండి, గ్లూకోజ్ కిందను గెలక్టోజ్ కింద విడిపోతాయి అనమాట. So lactose called milk sugar అంటారు దాన్ని. Lactase enzyme that breaks down lactose. So what is lactose intolerance and how big a problem it is అంటే, as might be expected, lactase activity is typically highest at birth. పుట్టినప్పుడు బాగా ఉంటుంది ఆ లాక్టేజ్, బ్రహ్మాండంగా ప్రొడ్యూస్ చేస్తుంది. And most infants can digest lactose. చాలామంది పిల్లలు, అంటే 99.99%, ఎవరో ఒకరు ఇద్దరు తప్పితే డైజెస్ట్ చేసేసుకుంటారు పాలని ఈజీగా. The big issue with lactose digestion is that almost three quarters of the human population experience a gradual drop in the lactase production. అంటే 75% of the people, they find it, they drop the lactase quantity పడిపోతూ ఉంటుంది పెరుగుతున్న కొద్ది వయసులో అని.
Especially between 3 to 5 years of age. 3 నుంచి 5 ఏళ్ళకి రాగానే అది పడిపోతుంది, వాళ్ళు వేరే పదార్థాలు తినేస్తూ ఉంటారు. So with levels dropping to about 10% of what they were as a baby. So 3 to 5 years మధ్యలో 10% పడుతుంది అంటున్నాడు. Only about one quarter of adults retain the ability to effectively digest lactose into adulthood. పెద్దగా అయ్యే కొద్దీ చాలా తక్కువ మందిలో అది డైజెస్ట్ అవుతూ ఉంటుంది అని చెప్తున్నాడు. The key determinant for persistent production of lactase is an individual is not the frequency of lactose consumption, but rather the individual genetic makeup. అంటే మీ యొక్క తాతలు తండ్రులు ఎట్లా ఉన్నో దాన్ని బట్టి. This is tremendous variability between ethnic groups and regions out of the world. మొత్తం వరల్డ్లో చూస్తే రకరకాల గ్రూప్స్ రకరకాలుగా ఉన్నాయని చెప్పి చెప్పుకొస్తున్నాడు. అలానే ఇక్కడ మీకు న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్ అని చెప్పి హార్వర్డ్ వాళ్ళు కూడా ఇచ్చారు. సో మిల్క్ అది ఇవన్నీ మీకు తెలుసు విషయాలు. సో ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ డాక్టర్లు ఇలా చెప్తున్నారు కదంటే అట్లా ఏం లేదండి. జెనెటికల్లీ మన భారతదేశంలో పూర్వకాలం నుంచి పాలు తాగేవాళ్ళు. నాకు ఎగ్జాంపుల్స్ ఇస్తాను, నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇస్తాను. కాబట్టి జెనెటికల్లీ మనం ఫిట్. కొంతమంది ఫిట్ కారనుకోండి, తప్పేం లేదు. వాళ్ళ జనరేషన్స్లో పూర్వీకులు కొంతమంది పాలు ఆపేసి ఉండొచ్చు, తాగడం దొరక్కపోయి ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. అప్పుడు తాగద్దు, పాలు తాగద్దు. అప్పుడు ఏం చేయాలి మరి? మరి B12 అన్నది రావాలి. ఎందుకంటే వెజిటేరియన్ ఫుడ్ తినే వాళ్ళకి B12 అన్నది పాలలోనే వస్తుంది. వాళ్ళు అలాంటి వాళ్ళు పెరుగు తినచ్చు, బటర్ మిల్క్ తాగొచ్చు, లేకపోతే నెయ్యి తినచ్చు, వెన్న తినచ్చు, ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఈ కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇవి ఏవి పడవండి మాకు. అప్పుడు ఏం చేయాలి? B12 ఎక్కడి నుంచి రావాలి? దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది. అదేంటంటే మామిడి టెంకలోని పప్పుని పిండి చేసుకొని ఎండబెట్టి పిండి చేసుకొని అది భోజనంలో కలుపుకొని తింటే కనుక B12 వచ్చేస్తుంది. సో సహజంగా B12 ఇంటెస్టైన్స్లో పుడుతుందని చెప్తారు. సో దేర్ఫోర్ అది ఆటోమేటిక్గా, సో దేర్ఫోర్ there is మీకు సఫిషియెంట్ దొరుకుతుంది మీరు కనుక ట్రై చేస్తే. సో ఇప్పుడు నేను చెప్పొచ్చేదంటే వేదం ఏం చెప్తుందంటే పాలు తాగండి అని చెప్తుంది. సో మీ పూర్వీకులు తాగకపోవడం వల్ల మీకు ఇంటాలరెన్స్ ఏర్పడి ఉండొచ్చు. కొంతమందికి నేను ఇప్పటికీ పాలు తాగుతాను, సో నో ప్రాబ్లం. సో అయితే విశేషం ఏంటంటే అది ఒక మాట ఇబ్బందికరంగా తయారవుతుంది కడుపులో. ఎప్పుడన్నా మనం ఎక్కువ ఫుడ్ తినేసి అవి తినేస్తే. పాలు అన్నది హోల్ ఫుడ్, మొత్తం ఫుడ్ అది. కాబట్టి మీరు పాలు తాగారు అంటే అందులో 88% వాటర్ అండి, నీళ్ళు, 88% నీళ్లు ఉంటుంది. మిగతా 12% మిగతా ఉంటుంది. అంటే మీరు ఒక పావు గ్లాస్ పాలు తాగారనుకోండి, ఒక గ్లాస్ పాలు తాగారనుకోండి, పావు సేరు పాలు అవుతుంది. దానిలో మీకు 200 ml నీళ్ళే, మిగిలిందే మీకు కావాల్సిన ప్రోటీను, కాల్షియము, ఇంకా B12 అవన్నీ అందులో ఉంటాయి. కాబట్టి అది పెద్ద సమస్య కాదు. సో ఇప్పుడు నేను ఎగ్జాంపుల్స్ ఇస్తాను చూడండి. ఇప్పుడు మీకు వినుంటే కనుక ఇప్పుడు 3-5 ఏళ్ళ పిల్లలు కాకుండా ద్రోణాచార్యుడు ఆవు పాలు లేక తన కొడుకు ఇవ్వలేక పిండిని నీళ్ళలో కలిపి ఆ పిండిని వడగట్టి ఆ నీళ్ళు ఇచ్చేవాడు పాలని చెప్పి అబద్ధం చెప్పి ఇచ్చేవాడు.
సో అప్పుడు భార్య అంటుంది, నీకు నీ ఫ్రెండు ద్రుపదుడు ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళి తెచ్చుకో అని. అక్కడికి వెళ్తాడు, అవమానపడతాడు, వస్తాడు, ప్రతిజ్ఞ చేస్తాడు, నానా లొల్లి లొటాస్ అవుతుంది. సో ఇప్పుడు విశేషం ఏంటంటే పాలు తాగాలి అన్నది అక్కడ కూడా తెలుస్తుంది. అది కాకుండా పెద్దగా అవుతున్న కొద్దీ కూడా పాలు తాగుతారు. ఎలా అంటే ఇప్పుడు పరవాన్నం చేస్తారు, అందులో పాలు ఉంటాయి. సో మనం ఎక్కడ పడితే అక్కడ పరవాన్నం తింటూనే ఉంటాం. సో అందులో పాలు ఉంటాయి, ఏం చేయలేం మనం. ఇంకా సో బ్రహ్మాండంగా తింటాం. కోవాలో పాలు ఉంటుంది, స్వీట్లలో ఎన్నో స్వీట్లలో పాలు వేస్తాం మనం, ఇండియన్ స్వీట్స్లో. అందరూ భారతదేశం అంతా తింటూ ఉంటారు. ఇది ఒక రచ్చ కావాలని ఆవుని చంపి తినాలి మేము, వీళ్ళు పాల కోసం పెట్టి ఆవును పవిత్రంగా చూస్తున్నారు అనే దానికి అగేన్స్ట్గా ఇటువంటి డేటా తీసుకొస్తుంటారు అనమాట. సో ఇదేంటంటే ఆవును చంపి తినేయాలి మేము అంతే, పాలు అనే సంగతి పక్కన. చాలా తప్పు అవుతుంది. పాలు అనేది అమృతం అన్నమాట. సో పంచామృతాల్లో పాలు ఒకటి చెప్పబడింది. సో మీరు అందుకని పాలని మీరు చేతనైతే కూడా వదిలిపెట్టారు. ఎట్లాంటి ఆవు పాలు పడకపోతే అప్పుడు మేము గేదె పాలు తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. గాంధీజీ మేక పాలను చనిపోయేదాకా తాగాడు అని మనం విన్నాం, చిన్నప్పుడు కథలు చెప్పుకున్నాం. సో మేక పాలు, సో పాలు పాలే. సో మేక పాలలో కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో లాక్టోస్ ఇంటాలరెన్స్ అని, మిల్క్ బేసికలీ పాలు అన్నదానికి. సో ఇప్పుడు సరే ఈ గాంధీజీ సంగతి విన్నారు. ఇంకో ఎంతో మంది సంగతి. ఇప్పుడు చైనీస్ యాత్రికుడు ఇండియాకు వచ్చాడు. వచ్చినప్పుడు అమ్మ నాకు దాహం వేస్తుంది నీళ్ళు ఇవ్వండి అంటే బటర్ మిల్క్ ఇచ్చారని విన్నాను చెప్తాడనమాట. చాలా ఎంత రిచ్ అండి వీళ్ళందరూ, పాలు ఇస్తారు కొంతమంది, బటర్ మిల్క్ ఇస్తారు కొంతమంది. అసలు ఎక్కడా వీళ్ళకి ఇది లేదు, ఏమంటది అనావృష్టి లేదు అని చెప్పి చెప్పుకొచ్చాడు ఆయన. సో అలా చాలామంది చాలా కథల్లో మనం చెప్పాం, వింటున్నాం. అంతేకాదు మహర్షి దయానంద సరస్వతి 1874 దాకా బతికిన ఆయన, 75 దాకా బతికిన ఆయన, ఆయన పాలు తాగేవాడు రోజు రాత్రి. అదే ఆయన చంపింది. ఎందుకంటే దానిలో విషం కల్పించారు, అంటే గాజు పెంకలు మన వజ్రం నూరి దానిలో పోసి ఇచ్చారు, ఆయన చచ్చిపోయాడు. సో దెర్ఫోర్ ఇలాంటివి జరిగినాయి. అది ఆయన పాలు తాగమనే చెప్తాడు. సో రోజు మీరు దాంతోపాటు కొన్ని మూలికలు వేసుకొని, ఆ మూలికలు మంచి ఆయుర్వేదిక్ మూలికలు వేసుకొని కలుపుకొని తాగొచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. సో తప్పులేదు. సో పాలు తాగాల్సిందే మంచిగా. కానీ మీకు పడలేదు అనుకోండి, అప్పుడు తాగకండి. పడినంత కాలము తాగొచ్చు, పాలు శ్రేష్టతం. సో మనకు ఆయుర్వేదం ఏం చెప్తుంది, పొద్దున ఉదయం దాహం వేస్తే కనుక మనం ఏం తాగాలి అనేది ఒక ప్రశ్న వస్తుంది. అప్పుడు మధ్యాహ్నం దాహం వేస్తే ఏం తాగాలి, రాత్రి దాహం వేస్తే ఏం తాగాలి అనడానికి చక్కగా ఆయుర్వేదం చెప్తున్న, భోజనం తర్వాత దాహం వేసినప్పుడు పాలు తాగమంటారు. మధ్యాహ్నం భోజనం తర్వాత దాహం వేస్తే మజ్జిగ తాగమంటారు. సో ఉదయం మనకి దాహం వేస్తే కనుక జ్యూస్ తాగమంటుంది. ఇలా రకరకాలుగా ఆయుర్వేదం చెప్తుంది. సో ఈ విషయాన్ని చాలామంది ఈ వీడియోలో కూడా చూపించారు. సో ఇప్పుడు ఈ విషయానికి వస్తే వీళ్ళందరూ మరి డాక్టర్ హెగ్డే చెప్తున్నారు కదా అంటే, డాక్టర్ హెగ్డే చెప్పింది నేను వేరే వాళ్ళు చూపించి, పెన్ స్టేట్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పింది కూడా చూపించాను కదా. అలా చాలామంది చెప్పింది ఏంటంటే కొంతమందికి పడదు, పడకపోతే కనుక ఏం ప్రమాదం ఏం లేదు, గ్యాస్ ఫామ్ అవుతుంది, అంతకంటే ఏం లేదు అని అప్పుడు తెలుసుకున్నారు మీరు. ఓకే ఫామ్ అవుతుంది కాబట్టి మానేద్దాం అనుకుని మానేసేయాలి అంతే. There's no problem about it. So కానీ పెరుగు తీసుకోండి, పెరుగు లేకపోతే నెయ్యి కూడా తీసుకోండి. సో ఈ వీటి మూలంగా మీకు గ్యాస్ ప్రాబ్లం ఏం రావు కదా, సో తీసుకోవచ్చు అనమాట. సో ఆయనే చెప్పాడు, పాలు కాకపోతే పెరుగు తీసుకోమని చెప్పి ఆయన డాక్టర్ హెగ్డే చెప్తున్నాడు. ఒకవేళ పడదు అంటే పాలు పెరుగు తీసుకోండి అని చెప్పాడు. సో దేర్ఫోర్ ఆయన కూడా అదే చెప్తున్నాడు. సో ఈ విశేషం ఏంటంటే పెరుగు పాల ప్రోడక్ట్స్ తీసుకోకుండా ఉండకూడదు. కృష్ణుడు మనకి కథలో మనకి తెలుసు ఏంటి, వినాయక చవితి నాడు పాలు పిండుతుండగా ఆయన ప్రతిబింబాన్ని పాలలో చూసుకున్నట్ట. ప్రతిబింబం, చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాట. చూసిన దానికి ఆయన అబాస్ పాలయ్యాడని చెప్తారు. అది కూడా ఎప్పుడు ఆయనకి పెళ్ళైపోయి పిల్లలు పుట్టిన తర్వాత ఒకరోజు రాత్రి. అదే కదా గొడవ. ఇప్పుడు ఆయన ఎవరో ఆయన సత్యజిత్ ఎవరో ఆయన ఇవ్వనన్నాడు వజ్రము, ఆయన కావాలన్నాడు, ఇవ్వ అయింది గొడవ అని చెప్పి ఉంది కదా. సో దెర్ఫోర్ అప్పటికి పాలు ఆయన పిండుతున్నాడు. ఎందుకు పిండుతాడు? ఆవును ఎందుకు పిండుతాడంటే పాలు ఆ సమయంలో మరి ఎందుకు పిండుతాడు? తాగడానికే. సో అదన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే అది కాకుండా మనం ఎక్కడైనా సరే మీరు అన్ని కథల్లోనూ పురాణాల్లోనూ ఆవు శ్రేష్టము, పాలు శ్రేష్టము, కొన్ని జనరేషన్స్ నుంచి చెప్పుకొస్తున్నాడు. వాళ్ళకి అదే గ్యాస్ ఫామ్ అయితే వాళ్ళకి తెలుస్తుంది కదా, ఆయుర్వేదం కూడా చెప్తుంది కదా. సో అలా కాదండి, కొంతమందికి ఇప్పుడు పడ్డం మానేసింది because of the modern food items. So మీరు అలవాటు చేసుకోండి మెల్లమెల్లగా. ఓకే, ఒక గ్లాసుడు తాగక్కర్లేదు, ఒక స్పూన్ తాగండి, తర్వాత అది ఏం కాలేదు, 2 స్పూన్లు తాగండి, అది ఏం కాలేదు, 3 స్పూన్లు తాగండి, అంటే పెంచుకుంటూ పోండి, ఏం నష్టమే ఉంది. లేదండి పాలొద్దు, ఓకే పట్టలేదు, సరే పెరుగు తినండి, బటర్ మిల్క్ మజ్జిగ తాగండి, శ్రేష్టమండి. నెయ్యి మటుకు కంపల్సరీగా వేసుకోండి. నెయ్యి లేనిదే బుద్ధి వికసించదండి. బుద్ధి వికసించడం అంటే ఐన్స్టీన్ అయిపోవడం కాదు, ఇది అర్థం తప్పు. ఎవడెవడో చెప్తుంటాడు ఐన్స్టీన్కి ఏమన్నా నెయ్యి తిన్నాడా బుద్ధి పెరిగిందంటే అది బుద్ధి కాదయ్యా బాబు, బుద్ధి వేరు, సో జ్ఞానం వేరు. సో జ్ఞానము బుద్ధి రావాలి అంటే నెయ్యి బాగా తినాలి. సో సూక్ష్మాతి సూక్ష్మ విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతాడు మనిషి. సో అర్థం చేసుకున్నప్పుడు అది వేరే విధంగా ఉంటుంది. సో మొత్తానికైతే ఇదండి ప్రాసెస్. సో పాలు మటుకు తాగవలసిందే, నేనైతే రికమెండ్ చేస్తున్నా. ఆవు పాలు, గేదె పాలు, మేక పాలు ఏది దొరికినా తాగొచ్చు. వీటిలో ఈ మూడిట్లో ఏదైనా మీకు ఏది అవైలబుల్ ఉంటుంది. మీకు పడకపోతే మటుకు పెరుగులోకి మారండి. పెరుగు కూడా పడలేదు మజ్జిగలోకి మారండి. మజ్జిగ కూడా పడలేదు అప్పుడు మీరు నెయ్యి, నెయ్యి కూడా పడతలేదండి, ఓకే మానేయండి. అంతకంటే ఏం చేస్తాం మనం? సో పడిందా లేదా మీరు తెలుసుకోవాలి. పడుతుంటే మటుకు మానినారనుకోండి అది మీ తప్పు అవుతుంది, చాలా భయంకరమైన తప్పు అవుతుంది అనమాట. ఎందుకంటే మీ శరీరానికి కావాల్సిన శక్తి, పుష్టి అన్నీ కూడా పాల నుంచి వస్తాయండి. సో డెఫినెట్గా తీసుకోండి. ఓకే ఓకే కొంత ఏజ్ వచ్చిన తర్వాత పడకపోవచ్చు, సామాన్యంగా పడదు. అమెరికాలో అయితే ఈ ఈ పాల విషయమే వేరు.
అన్ని విషయాలు పుణ్య పురుషుల్లో పుణ్యపురుషులు వేరే అన్నట్టు అమెరికాలో ఉన్న ఆవులే వేరు. కాబట్టి మనం ఏం చేయలేము, ఉన్నదేదో మేము తాగుతున్నాం కష్టపడి. సో కొన్ని దేశీ ఆవులు కనుక ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయితే వాటిని తీసుకోవచ్చు మనం. సో ఇది కూడా ఉంటుంది. సో మొత్తానికైతే మీకు పాల విషయం అయితే చెప్పాను. కానీ ఈ రోజుల్లో పాలు మంచివి రావట్లేదు చాలామంది చెప్తున్నారు, దానిలో ఏవేవో మిక్స్ చేస్తున్నారని. అవునండి, అటువంటప్పుడు మీరు మీకు సామాన్యంగా మీరు ఊళ్ళల్లో ఉంటే కనుక చక్కగా ఒక ఆవుల గోశాలకు వెళ్ళి అక్కడ పాలు మీరు మాట్లాడుకొని రోజు వెళ్ళి పాలు తెచ్చుకోండి. లేదు వాళ్ళు గేదెని ఆవును ఇంటికి తీసుకొచ్చి పితికితే, నా చిన్నప్పుడు ఇది ఇంటికి వచ్చి పితికేవాళ్ళు. పితికి మాకు అప్పటికప్పుడు పాలు పితికి అప్పటికప్పుడు ఇచ్చేవాళ్ళు. ఫస్ట్ మాకు వాడి మీద డౌట్ మాకు. ఆ చెంబు చూపించి ఇట్లా ఉల్టా చేయమంటే ఫస్ట్ ఉల్టా చేస్తాడు, అందులో నీళ్ళు లేవు అని. అప్పుడు వచ్చి పాలు పితికి ఫ్రెష్ పాలు ఇస్తాడు, లేకపోతే నీళ్లు కలిపిన పాలు ఇస్తాడు మా భావం అనమాట. సో అలా అడిగేవాళ్ళం, వాళ్ళు పాపం అలా చేసేవాళ్ళు. ఇంటికి వచ్చి ఆవును తోలుకొచ్చి, లేకపోతే గేదెలను తోలుకొచ్చి ఇంటి ముందు నుంచోబెట్టి పాలు పితికి అప్పుడు ఇచ్చేవాళ్ళు. చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఆ రోజు నుంచి ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ పాలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. కానీ మొత్తానికైతే పాలు శ్రేష్టమండి, తప్పకుండా తీసుకోవాల్సిందే. నా రికమెండేషన్ ఇది. మీకు పడకపోతే మటుకు వేరే చేయండి. ఓకేనండి. ఇది నా స్టూడెంట్ ఎవరు అడిగారు, సో అందుకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఉంటానండి. ఓ.